Hi friends, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. సర్కారు బడుల్లో ప్రీ ప్రైమరీ తరగతులను ప్రారంభించి దాదాపుగా మరి నెల రోజులు గడుస్తున్నా కానీ ఆ యొక్క తరగతుల్లో బోధించడానికి మరి ఈ యొక్క ప్రీ ప్రైమరీ విద్యా వాలంటీర్లను ఎప్పుడు నియమిస్తామో ఇప్పటి వరకు కూడా ప్రభుత్వము దానికి సంబంధించినటువంటి మార్గదర్శకాలు ఎలాంటివి కూడా విడుదల చేయలేదు. మరి ఈ యొక్క నియామకాలు ఎప్పుడు చేపట్టబోతున్నారు, అర్హతలు ఏమిటి? మరి గతంలో చూసాము, ఈ అర్హతలకు సంబంధించి ప్రభుత్వం మళ్ళొకసారి మరి ఆలోచించాలని చెప్పడం జరిగింది. మన వీడియోలో కూడా చెప్పాం, వీళ్ళు ఒక అర్హత అని చెప్పేసి అనుకుంటున్నారు ఈ యొక్క ప్రీ ప్రైమరీ టీచర్స్ గా తీసుకోవడానికి. మరి వీరికి అవకాశం ఇవ్వాలి, మళ్ళొక్కసారి ఆలోచించి ప్రభుత్వ ఆలోచన కరెక్ట్ కాదు, మళ్ళొక్కసారి ఆలోచించి వీరికి తప్పకుండా అవకాశం ఇవ్వాలి అనే దానిపైన మనం ఈ వీడియోలో చూసే ప్రయత్నం చేద్దాం. మిత్రమా, దయచేసి ప్రతి ఒక్కరూ మరి వీడియోని లైక్ చేయండి. మరింత ప్రతిరోజు విద్యా ఉద్యోగ సమాచారం తెలుసుకోవడం కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేయండి మిత్రమా. రైట్ గా వీడియోలోకి వెళ్లే ముందు చిన్న అనౌన్స్మెంట్, మన యొక్క master TV education app ని ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. జీపీఓకి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థుల కోసం మరి టెస్ట్ సిరీస్ అనేది కేవలం వన్ నైన్టీ నైన్ రూపీస్ కే తీసుకురావడం జరిగింది. ఇందులో మీరు ప్రీవియస్ పేపర్స్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. టాపిక్ వైజ్ గా ప్రతిరోజు టెస్టులు ఉంటాయి, మోడల్ టెస్టులు ఉంటాయి, ఫ్రీ స్టడీ మెటీరియల్ కూడా మీకు అందించడం జరుగుతుంది. పూర్తి సిలబస్ కవర్ అవుతుంది మిత్రమా, తీసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి వాట్సాప్ గ్రూప్ లింక్ అనేది నేను మరి కింద డిస్క్రిప్షన్ లో ఇచ్చాను, అందులో జాయిన్ అవ్వండి. ప్రతిరోజు మీకు మరింత కంటెంట్ అనేది మరి అందించడం జరుగుతుంది. రైట్, ఇక అంశంలోకి వెళ్ళినట్లయితే ఈ రోజు మనకు వార్తా పేపర్లో వచ్చినటువంటి అంశం ఇది. ప్రీ ప్రైమరీకి ఉపాధ్యాయుల నియామకం ఎప్పుడు, మార్గదర్శకాలు జారీ చేయనటువంటి విద్యాశాఖ. రాష్ట్రంలో ప్రస్తుత విద్యా సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు కొత్తగా రెండు వందల పది ప్రీ ప్రైమరీ పాఠశాలను ఏర్పాటు చేస్తూ మరి నెల క్రితం విద్యాశాఖ ఉత్తర్వులు జారీ చేసినటువంటి విషయం అందరికీ తెలిసింది. ఎన్ని స్టార్ట్ చేశారండి? రెండు వందల పది స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు వాటిల్లో మరి టీచర్లను నియమించలేదు. వారి నియామకము ఇతర విధి విధానాలపైన మరి మార్గదర్శకాలు జారీ చేయలేదు. ఫలితంగా వాటిల్లో చేరినటువంటి చిన్నారులకు ఎవరు చదువు చెప్పాల్సినటువంటి దానిపై సందిగ్ధత నెలకొందనమాట. యూకేజీ పాఠశాల బోధనకు ఒక విద్యా వాలంటీర్లతో పాటు చిన్నారులకు అవసరమైనటువంటి మరి ఆ సపర్యాలు అక్కడ హెల్ప్ చేయడానికి మరి ఒక ఆయాను కూడా నియమిస్తామని చెప్పేసి అధికారులు నెల క్రితం చెప్పినా గానీ వారిని ఎవరు నియమించలేదు. మరి విద్యా అర్హత ఏమిటి, వీరికి విద్యా అర్హత ఏమిటి తదితర అంశాలపై ఇప్పటికీ కూడా విద్యాశాఖ నుంచి ఎలాంటి స్పష్టత అనేది రాలేదు. అయితే శిశు సంక్షేమ శాఖ అధికారులు తాము పర్యవేక్షిస్తామని చెబుతున్నట్లు తెలిసింది. దాంతో మార్గదర్శకాల జారీ మరి జాప్యం అవుతుందని చెప్పేసి సమాచారం అయితే ఉన్నది. మరోవైపు ఇంకా కూడా ఎనిమిది వందల ప్రీ ప్రైమరీ పాఠశాలల ఏర్పాటుకు మరి ప్రభుత్వానికి ప్రతిపాదన పంపారు. సో వాటికి ఇంకా కూడా అనుమతి లభించలేదు. మొత్తానికి చూసినట్లయితే ఈ యొక్క ఎనిమిది వందలు గతంలో ఆల్రెడీ రెండు వందల పది ఆల్రెడీ అనుమతి ఇవ్వడం జరిగింది. వీటిల్లో టీచర్స్ ఇప్పటి వరకు మరి ఎప్పుడు నియమిస్తారో చెప్పలేదు. మరొక ఎనిమిది వందలు పెండింగ్ లో ఉన్నాయి. టోటల్ గా ఒక వెయ్యి మంది ప్రీ ప్రైమరీ విద్యా వాలంటీర్లను తీసుకునేటటువంటి అవకాశాలు అయితే ఉన్నది. మరి దీనికి సంబంధించి విద్యా అర్హత ఒకసారి చూసినట్లయితే, సో ఈ యొక్క ప్రీ ప్రైమరీ విద్య అనగానే మనకు సర్కారు బడుల్లో ఏముంటుందంటే కనుక మరి మామూలుగా ప్రైవేటు స్కూళ్ళలో చూసినట్లయితే ఇక్కడ నర్సరీ ఉంటుంది, ఎల్కేజీ, యూకేజీ ఈ విధంగా ఉంటుంది. కానీ మనకు ఈ సర్కారు బడుల్లో ప్రీ ప్రైమరీ అంటే కనుక కేవలం యూకేజీ మాత్రమే ఉంటుందని చెప్పేసి గమనించాలి. యూకేజీ మాత్రమే ఉంటుందన్నమాట. అయితే ఇందులో మరి ఈ యొక్క యూకేజీలో బోధించడానికి అర్హత ఏమిటి టీచర్లకు అని చెప్పేసి గతంలో మనకి ఏం చెప్పారంటే కనుక ఈ యొక్క ప్రీ ప్రైమరీ విద్యా వాలంటీర్లకు కనీస విద్యా అర్హతను ఇంటర్మీడియట్ గా నిర్ణయిస్తున్నామని చెప్పేసి చెప్పడం జరిగింది. తర్వాత ఎంపికైన తర్వాత వారికి ప్రత్యేక శిక్షణ ఇస్తారంట. ప్రత్యేక శిక్షణ ఇవ్వడం అవసరమా? నేను అడుగుతున్నాను, రాష్ట్రంలో డిఎడ్ చేసినటువంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు, బిఎడ్ చేసినటువంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు, స్పెషల్ ఎడ్యుకేషన్ చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. చాలా మంది నిరుద్యోగులు మరి ఎలాంటి ఉపాధి లేకుండా మరి నోటిఫికేషన్లు ఇక్కడ ఇవ్వరు. ప్రభుత్వ ఉద్యోగాలు సాధిద్దామంటేనేమో నోటిఫికేషన్లు ఇవ్వరు. మరి ఏదన్నా చేసుకొని బతుకుదామంటే కూడా ఇక్కడ కూడా అవకాశం ఇవ్వకపోతే ఇంటర్మీడియట్ అర్హతగా ఇస్తే కనుక కరోనా బ్యాచ్ లో పాస్ అయినటువంటి అమ్మాయిలు అబ్బాయిలు మస్తుకుంటారు. వాళ్ళకి ఆ అంటే తెలియదు, ఊ అంటే తెలియదు, ఏది తెలియదు, వానికి ఏం చెప్తున్నా కూడా తెలియదు. ఆడ పోయి ఊకే ఫోన్ ఒత్తుకుంటా, రీల్స్ ఒత్తుకుంటా, ఆడేదో పిచ్చి చేష్టలు చేసుకుంటా ఉంటాడు. మరి ఎట్లా ఇంకా ఫౌండేషన్ అనేది కరెక్ట్ గా ఉండాలంటే కనుక మరి ట్రైనింగ్ పొందినటువంటి వాళ్ళకి అవకాశం ఇస్తే సరిపోతుంది కదా. మళ్ళీ వాళ్ళకి ప్రత్యేక శిక్షణ ఇవ్వాల్సినటువంటి అవసరం ఏమున్నదని చెప్పేసి నేను అడుగుతున్నాను. ఈ ఖచ్చితంగా దీని మీద ప్రభుత్వం మళ్ళీ పునరాలోచించాలి. డెఫినెట్లీ మరి ఇక్కడ డిఎడ్ బిఎడ్ చేసినటువంటి వాళ్ళకి అవకాశం ఇస్తే గనక చాలా మంది నిరుద్యోగులకి మరి న్యాయం జరుగుతుంది. అదే విధంగా చూసినట్లయితే దీనికి సంబంధించినటువంటి జీతభత్యాలు ఒకసారి చూద్దాం. జీతభత్యాలు చూసినట్లయితే ప్రీ ప్రైమరీ వాలంటీర్ కు ఎనిమిది వేల జీతం ఇస్తారంట. అయ్యా కరువు పని పోయినా కానీ ఇంతకన్నా ఎక్కువ సంపాదిస్తున్నారు ఊర్లలో, నాకైతే తెలియదు. ఎనిమిది వేలు దేనికోసం అని చెప్పేసి అడుగుతున్నాను నేనైతే. మినిమం కనీస వేతనము కనీస వేతనం పదహారు వేలు అయితే ఖచ్చితంగా ఇవ్వాలి. ఎందుకంటే సో మనకి ఇక్కడ ప్రీ ప్రైమరీ తరగతుల కోసము విద్యా వాలంటీర్ను తీసుకుంటున్నారు, నెలకు ఎనిమిది వేల జీతం వేతనం ఇస్తామని చెప్తుంది ప్రభుత్వం. ఆ ఎనిమిది వేలు దేనికి సరిపోతాయి? ఒకవేళ పాఠశాల కొంత దూరంగా ఉంటే కనుక మరి బస్ ఛార్జీలు కూడా సరిపోవు అనుకుంటా. అదే విధంగా ఆయకు ఒక ఆరు వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి ఇక్కడ ఆల్రెడీ చెప్పడం జరిగింది. ఇక్కడ ఒకటే, ఈ యొక్క ప్రీ ప్రైమరీ విద్యా వాలంటీర్ కి సో మనకు విద్యార్హత అనేది డిఎడ్ చేసినటువంటి వాళ్ళకి అవకాశం ఇవ్వాలి. డిఎడ్ కానీ బిఎడ్ కానీ ఇంకా వాళ్ళు ఏం చేస్తారో ప్రభుత్వం వాళ్ళ ఇష్టం. అంటే శిక్షణ పొందినటువంటి వాళ్ళకి అవకాశం ఇవ్వాలి. అదే విధంగా కనీస వేతనం అనేది పదహారు వేలు అనేది చేయాలి ఖచ్చితంగా. అప్పుడే ఖచ్చితంగా మరి నిరుద్యోగులకు న్యాయం జరుగుతుంది. కొంతమందికైనా కానీ ఉపాధి పొందగలుగుతారు. గ్రామీణ ప్రాంతాల్లో ఇప్పుడు దాదాపు ఒక వెయ్యి ప్రీ ప్రైమరీ పాఠశాలలు తీసుకొస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. మరి ఒక వెయ్యి విద్యార్థులకైతే అభ్యర్థులకైతే ఖచ్చితంగా అక్కడ లోకల్ గా మరి ఉపాధి దొరుకుతుంది కాబట్టి ఈ వేతనం మీద కూడా ఖచ్చితంగా ప్రభుత్వం పునరాలోచించాలని చెప్పేసి మరి కోరడం జరుగుతుంది. సో దీనిపైన మీ యొక్క ఒపీనియన్ ఏమిటి? ఇంటర్ పెడుతున్నారు, ఎనిమిది వేల జీతం ఇస్తున్నారు, దీనిపైన మీ ఒపీనియన్ ఏంటి? కామెంట్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి మిత్రమా. తప్పకుండా వీడియోని లైక్ చేసి వెళ్ళండి. Thank you very much.